ఇప్పుడు ఆఫర్ విన్న తర్వాత ఎవరైతే అపార్ట్మెంట్ కొనాలని అనుకుంటున్నారో కంపల్సరీ మా ఆఫర్ విన్న తర్వాత 100% వచ్చి బుక్ చేసుకుంటారు.
సూపర్ అన్న,
అట్లాంటి బ్రహ్మాండమైన ఆఫర్ మేము మీకు, అద్భుతమైన ఆఫర్ మీకు ఇస్తున్నాం.
సూపర్ అన్న. నిజంగా సాయి కుమార్ అన్న, ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు మీకు? ఇంత ప్లాన్లు ఎట్లా వస్తాయి?
కస్టమర్ బెనిఫిట్ చేయాలన్న ఎప్పుడైనా.
అదే అదే, ఎందుకంటే
మళ్ళీ మళ్ళీ అయితే ఇట్లాంటి ఆఫర్ అయితే రాదు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఊరికే రావు,
ఓ రండి, మా క్వాలిటీ చెక్ చేసుకోండి, మా బిల్డింగ్ చూడండి, ఎలివేషన్లు చూడండి, ఆఫర్లు చూడండి, మీకు నచ్చితేనే అమౌంట్ పే చేయండి. మీకు మళ్ళీ బయట కాకా చెప్పినట్టు, గుండు కాకా చెప్పినట్టు వీడికి రండి, బయటికి వెళ్ళండి, వాళ్ళవి కూడా చెక్ చేసుకోండి, కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్నాక అన్ని రకాలుగా మీకు పర్ఫెక్ట్ ఉన్నాం అనుకుంటేనే మాకు డబ్బులు కట్టండి.
అన్ని రకాలు మేము పర్ఫెక్ట్ ఉన్నామంటేనే కొనండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు 900 SFTలో 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాటు కేవలం 37,50,000 రూపాయలు మాత్రమే. 1 లక్ష రూపాయలు మీరు డౌన్ పేమెంట్ కట్టుకుంటే మీ సొంతం అవుతుంది. ఇదే కాకుండా బ్రహ్మాండమైన మంచి ఆఫర్, ఎవరు కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా అపార్ట్మెంట్లో ఎవరు కూడా పెట్టినటువంటి మంచి ఆఫర్తోని డైరెక్ట్ ఓనర్తోని మీకు ఆఫర్ గురించి మాట్లాడడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ పైన అన్న నెంబర్ ఇస్తున్నాను. తన పేరు సాయి కిరణ్ గారు. ఈ 3 యూనిట్లకు కూడా తనే ఓనరు. ఏ డౌట్ ఉన్నా సాయి కిరణ్ ఫోన్ గారు మా యొక్క మనవి. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా ప్రమోషన్ చేసి పెడతాము. దానికి సంబంధించిన నంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే సాయి కిరణ్ నంబరు పైన ఇస్తున్నాను. తనకు ఫోన్ చేయగలరు మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక ఆలస్యం చేయకుండా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు ఏ విధంగా కడుతున్నారు, అసలు ఆఫర్ ఏంది, పూర్తి విషయాలు మనం సాయి కిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సాయి కిరణ్ అన్న. బాగున్నారు అన్నగారు?
నమస్తే అంజన్న, ఎట్లున్నారన్న?
ఇన్నిసార్లు వీడియోలు చేయించినాం, ఏ రోజు కూడా మీరు మా ఛానల్ ముందుకు రాలేదు. ఈరోజు అసలు ఆఫర్ ఉందా అనే ఉద్దేశంతో మీతో మాట్లాడే జరుగుతుంది. అసలు ఆఫర్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఎగ్జాక్ట్ ఇప్పుడు 3 యూనిట్లు అన్నాం కదా, ఈ 3 యూనిట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, పూర్తి విషయాలు మన వ్యూయర్స్కి అందించండి అన్న.
నమస్తే అన్న, నా పేరు సాయి కిరణ్. సో ఇప్పుడు అన్న అంటారు 3 యూనిట్లు అన్నాడు కదా, 3 లొకేషన్స్లో మావి టోటల్గా 100 ఫ్లాట్లు అనేటివి ఉన్నాయన్న మావి.
అంటే ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఫ్లాట్లు?
ఒక్కొక్క యూనిట్లో 20 ఫ్లాట్లే, టోటల్ 5 ప్లేస్లలో ఉన్నాయి. 3 లొకేషన్లో, ఒక దగ్గర 2, ఒక దగ్గర 1, ఒక దగ్గర 2, అదొకటి.
అచ్చా అచ్చా. ఇప్పుడు ఇదొకటి, అట్లా ఒకటి
సో 100 ఫ్లాట్లలో ఆల్మోస్ట్ 40 ఫ్లాట్లు సేల్ చేయడం జరిగింది.
సేల్ అయిపోయింది. జస్ట్ మనకు ఒక 60 ప్లాట్లే ఉన్నాయి.
60 ఫ్లాట్లు ఉన్నాయి.
ఓకేనా? ఎగ్జాక్ట్ లొకేషన్ ఎంత అసలు?
ఈ లొకేషన్ వచ్చేసి ఇది కాచ్వాన్ సింగారం. కాచ్వాన్ సింగారం అంటే మన ఫిర్జాదిగూడ ఉప్పల్కి అతి దగ్గరలో ఉంటుంది.
ఓకే,
ప్లస్ ఇప్పుడు ఇటు ఉప్పల్ మెట్రో నుంచి మనకి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఇది ఉంటుంది.
ఉప్పల్ మెట్రో నుంచి కాళ్ళు 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇక్కడ రావచ్చు. ఇది వరంగల్ హైవే నారాపల్లి నుంచి అయినా సరే, ఇటు మనకు ఫిర్యాజ్ కూడా కమాన్ నుంచి ఎంత వస్తుంది?
డిస్టెన్స్లో ఉంటుంది. ఫిర్జాదిగూడ కమాన్ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది. ఇది పోచారం మున్సిపాలిటీలో ఉంది.
పోచారం మున్సిపాలిటీ కిందకి వచ్చేసింది.
పోచారం మున్సిపాలిటీకి వచ్చేది. ఇంకోటి 1 కిలోమీటర్ రేడియస్లో మొత్తం మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ అనేటివి ఉన్నాయి.
ఓకే.
ఒకటి రెండు కాదు, నాలుగైదు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మాల్స్ ఉన్నాయి, థియేటర్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్న.
ఓకే, ఇది కమ్యూనిటీ ఏదన్నా? ఇది ఏమి కమ్యూనిటీ అంటారు?
ఇది Shri Janaki homes, HMDA approved layout, Shri Janaki homes.
ఇది HMDA approved.
మీకోసం ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అన్నారు కదా మీరు, ఒక అద్భుతమైన ఆఫర్ తోటి వచ్చిన ఆఫర్ నేను ఎండింగ్లో చెప్తా మీకు.
ఓకే, ఆఫర్ ఎండింగ్లో చెప్పండి, పర్లేదు.
ఇలా ఎండింగ్లో చెప్తా.
ఇప్పుడు మన అపార్ట్మెంట్కు అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి?
HMDA approved layout plus HMDA approved apartment అనేది మనది.
లేఅవుట్కి కూడా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉంది, మీరు అపార్ట్మెంట్ కూడా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ తీసుకో.
అపార్ట్మెంట్ కూడా హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉంది. ఇప్పుడు ఆఫర్ విన్న తర్వాత ఎవరైతే అపార్ట్మెంట్ కొనాలని అనుకుంటున్నారో కంపల్సరీ మా ఆఫర్ విన్న తర్వాత 100% వచ్చి బుక్ చేసుకుంటారు.
సూపర్ అన్న, సూపర్ అన్న,
అలా ఏమైనా మిస్టేక్ చేసినా మాకు నచ్చకుండా కంప్లీట్గా మేము మళ్ళీ అది డిస్మాండిల్ చేయించి మళ్ళీ కట్టిస్తాం.
సూపర్ అన్న.
ఎందుకంటే కస్టమర్కి క్వాలిటీ ఇంపార్టెంట్, బెస్ట్ సర్వీస్ ఇవ్వాలి కదా అన్న.
బెస్ట్ సర్వీస్ ఇవ్వాలా,
ఇప్పుడు నేను 3 లొకేషన్లలో కూడా కంప్లీట్ సైట్ దగ్గర ఇద్దరు ఉండాల్సిందే. పనోళ్ళు చేస్తారు పని, కానీ మన పని మనం చేయాల్సిందే.
చేయాలి చేయాలి, కంపల్సరీ చేయాలి. ఓకే, మనకు ఇప్పుడు ఇందులో హెచ్ఎండి అప్రూవల్ ఉంది. కన్స్ట్రక్షన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మీరు?
మనకి ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ ఉందన్న.
ఓహో, సూపర్
కంపల్సరీ ఇంజనీర్ ఎవ్రీ స్లాబ్కి వచ్చి బ్రిక్ వర్క్ అయ్యేటప్పుడు కానీ స్లాబ్ కానీ క్వాలిటీ చెక్ అనేది మనం చేపిస్తాము.
సూపర్.
మొదటి నుంచి కూడా మనము ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే మొదటి నుంచి కూడా మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అనుకూలంగా ఉండాలి అనేది దానికోసమే పనిచేస్తుంటాం. క్వాలిటీ ఇవ్వాలి.
సాయి కిరణ్ అన్న, మీ మిడిల్ క్లాస్ వాళ్ళను ఉద్దేశించి చాలా అద్భుతమైన మంచి లొకేషన్లో అందరికి మంచి ఆఫర్స్ ఇస్తుండ్రు, మళ్ళీ ఇంకా మరి క్వాలిటీ కూడా ఇస్తుండ్రు. ఇది ఎలా సాధ్యమవుతుంది మీకు అసలు?
ఇప్పటి నుంచి కాదన్న, మొదటి నుంచి కూడా మేము మిడిల్ క్లాస్ వాళ్ళని మన అందుబాటులో, వాళ్ళకి అందుబాటులో ఇవ్వాలి, వాళ్ళకి అనుకూలంగా ఇవ్వాలి అన్నట్టే మేము పనిచేస్తున్నాం. Best price, top quality, in time hand over
In time hand over, మళ్ళీ లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది మీరు.
అన్నిటికీ. ఇట్లా మేమే కాదు, ఎవరు కూడా చేసినా కూడా కంపల్సరీ సక్సెస్ అనేది ఉంటుంది. ఈ 3 చేస్తున్నాం కాబట్టి మా నంబర్ ఆఫ్ బిల్డింగ్స్ కంప్లీట్ చేసుకోగలిగినాము. ఇవాళ ఇప్పుడు కూడా ఈ 40 ఫ్లాట్లు ఇంత టఫ్ మార్కెట్లో కూడా 140 ఫ్లాట్లు అమ్మినామంటే అది మాకు తెలుసు.
సంతోషం అన్నగారు.
అంటే ప్రైస్ అట్లా ఉంది కదా అన్న.
ఓకే,
మన గుండు కాక చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఊరికే రావు,
ఓ రండి, మా క్వాలిటీ చెక్ చేసుకోండి, మా బిల్డింగ్ చూడండి, ఎలివేషన్లు చూడండి, ఆఫర్లు చూడండి, మీకు నచ్చితేనే అమౌంట్ పే చేయండి. మీకు మళ్ళీ బయట కాక చెప్పినట్టు, గుండు కాక చెప్పినట్టు వీడికి రండి, బయటికి వెళ్ళండి, వాళ్ళవి కూడా చెక్ చేసుకోండి, కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకున్నాక అన్ని రకాలుగా మీకు పర్ఫెక్ట్ ఉన్నాం అనుకుంటేనే మాకు డబ్బులు కట్టండి.
అన్ని రకాలు మేము పర్ఫెక్ట్ ఉన్నామంటేనే కొనండి. సూపర్ సూపర్, చాలా సంతోషం. ఓకే అన్న కార్తిక్ అన్న, మీకు ప్రేమలకు తేవడానికి కారణం ఏంటంటే సివిల్కి సంబంధించినది ప్రతి బిల్డింగ్ మీరే చూసుకుంటారు, అది విషయం నాకు తెలుసు.
నమస్తే అన్న. అవునండి.
అసలు యాక్చువల్గా ఇప్పుడు ఈ 3 యూనిట్లకు సంబంధించిన ఎలాంటి పర్మిషన్లు, అసలు ఎలాంటివి ఉంటాయి జాగ్రత్తలు, పూర్తి వివరాలు చెప్పండి అన్న.
అన్న, ఫస్ట్ పర్మిషన్కి వచ్చేసరికి ఫస్ట్ మనం స్టార్ట్ చేయాల్సింది ల్యాండ్ నుంచి. ల్యాండ్ పర్మిషన్ చూసుకోవాలి ఫస్ట్. ల్యాండ్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ఉందా ఇలా. అది హెచ్ఎండిఏ అప్రూవ్ అయ్యాక నెక్స్ట్ అపార్ట్మెంట్కి వెళ్తాము. అపార్ట్మెంట్లో కూడా పర్మిషన్స్ ఉంటాయి కదా, అపార్ట్మెంట్ కూడా కంప్లీట్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ తీసుకుంటాం మేము. ఎక్కడ ఎలాంటి అవకతవకలు అన్అఫీషియల్ అలాంటివి చేయం కూడా మేము స్టార్టింగ్ నుంచి కూడా, డే వన్ నుంచి కూడా. అండ్ అపార్ట్మెంట్ పర్మిషన్ వచ్చేసరికి ఇది అపార్ట్మెంట్ G+5 permission. ఇది మొత్తం స్టిల్ట్ ప్లస్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్కి 4 ఉంటాయి, మొత్తం 20 యూనిట్స్ వస్తాయి. అండ్ క్వాలిటీ సరికి వచ్చేసరికి ఏంటి అంటే మేము ప్రతి ఒక్కటి క్వాలిటీ చెక్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఇంజనీరింగ్ టెస్ట్ ఉంటుంది. అండ్ మాది వచ్చేసి ఒక ఇండివిజువల్ బిల్డర్లా కాకుండా మాది కంపెనీ ఉంటుంది, GST registered company. So ప్రతి ఒక్క GST registered company ఉంటుంది.
GST register కూడా చేసుకున్నారు మీరు?
అండ్ ప్రతి ఒక్కటి సర్టిఫికేషన్స్ ఉంటాయి కంపెనీకి, లైక్ MSME certification ఉంటుంది మాకు, ఇంకా ISO certification ఉంటుంది, లేబర్ లైసెన్స్ ఉంటుంది. ప్రతి ఒక్క లేబర్కి కూడా మేము ఇన్సూరెన్స్ చేపిస్తాము. ఎందుకంటే సైట్లో చాలా ఒక్కోసారి అనుకోకుండా వాళ్ళు కింద పడంగా అండ్ జరుగుతాయి. సో వాటికి కూడా మేము వాళ్ళకు కూడా జాగ్రత్త తీసుకుంటాము.
చాలా ధన్యవాదములు అన్న. అందుకే మీరు ఇన్ని రోజుల నుంచి ఇంత మంచిగా ఉన్నారు, ఇంత జాగ్రత్తలు తీసుకొని కూడా ఇన్ని రకాల మంచి క్వాలిటీగా ఇచ్చి అన్ని రకాల మార్కెట్ కన్నా రేటు కూడా తక్కువ ఇచ్చి అసలు ఆఫర్ గురించి అయితే చాలా అద్భుతం అన్న. ఓకే,
ఇంకోటి ఏంటి అంటే మనం కస్టమర్కి కూడా ఈ స్టేజ్లో వాళ్ళకి తీసుకునే బెనిఫిట్ ఏంటి అంటే రైట్ ఆక్యుపై ఉంది, అది ఎలా ఉంటే అలా తీసుకోవాలి. ఈ స్టేజ్లో తీసుకున్న వాళ్ళకి ఏంటి అంటే ఇంటర్నల్ మనం చేంజెస్ ఎలా కావాలన్నా చేసిస్తాము without any cost.
ఏది fall ceiling Designs కానీ కలర్ డిజైన్స్ కానీ.
Colour designs, false designs, even rooms changes కూడా. కొందరికి కామన్ వాష్రూమ్ అటాచ్డ్ కావాలంటారు, కొందరికి బయటికి కావాలంటారు. అలాంటి వాటికి కూడా ఒక రూపాయి కూడా మేము ఛార్జ్ చేయము, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేంజెస్ చేసి ఇస్తాం వాళ్ళకి.
ఫ్రెండ్స్ మీకు ముందే చెప్పాం కదా, ఒక్కొక్క ఫ్లోర్కు మనకు 4 అని, ఒక 2 ఈస్టు 2 వెస్టు. చాలా ఇది కారిడార్ ఎంత ఎంత ఉంటుంది బాల్కనీ?
ఇది 7 ఫీట్లు ఉందన్న.
7 ఫీట్లు ఉంది. చాలా బాగుందన్న. ఇదే కదా ఇప్పుడు మనం చూడబోయేది. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్.
ఇది ఈస్ట్ ఫేస్.
దీనికి వాడిన చౌకట్స్ ఏందనేది
మొత్తం కంప్లీట్గా టేక్వుడ్ చౌకోట్స్,
టేక్ వుడ్తోనే. డోర్లు కూడా మనకు మంచి ఎక్సలెంట్ డోర్లు ఇస్తారు.
డోర్లు కానీ అవన్నీ కానీ మీరు మోడల్ ఫ్లాట్ లాస్ట్కి చూపిస్తాం కదా, అందులో ఏ విధంగా అయితే పెట్టామో అట్లాంటి క్వాలిటీ డోర్స్ మనం ఇస్తాం.
కానీ సాయి కిరణ్ అన్న, ఏంది అసలు ఏ కరెంటు లేకుండా ఏం లేకుండా ఇంత వెంటిలేషన్ అయితే ఈ ప్లానింగ్ ఏందన్న అసలు మీది?
వెంటిలేషన్ అంటేనే వాస్తు, వాస్తు అంటేనే వెంటిలేషన్ అన్న.
అసలు వాస్తు కన్నా పాటించాల్సింది వెంటిలేషన్.
వెంటిలేషన్.
ఇప్పుడు మనం ఇది హాల్ అంటే కట్టేటప్పుడు కన్స్ట్రక్షన్ ఏముంది, కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కూడా మనం ఆ ప్లాట్ కూడా చూపిద్దాం మనకు.
ఇది హాల్ చూపిద్దాం మనం.
ఇది వచ్చేసి ఎసెప్ట్ ఎంత అనేది
ఇది వచ్చేసి మనకు 900 SF.
900 ఎసెప్ట్లో విశాలమైన హాలు, మంచిగా కిచెన్, ఇది డైనింగ్ ఏరియా.
విశాలమైన హాలు, డైనింగ్. అవును,
డైనింగ్ ఏరియా కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది వచ్చేసి మనకు చిన్న బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో, మాస్టర్ బెడ్రూమ్ కూడా attached bathroom.
చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో, Attached bathroom.
Super అన్న, చాలా బాగుందండి మీరు ఎక్సలెంట్. నాకు వెంటిలేషన్ చాలా అద్భుతంగా ఉందండి, ఇది చాలా నచ్చింది. అదే ఇప్పుడు మనకు కార్తీక్ అన్న చెప్పినట్టు ఈ టైంలో తీసుకుంటే వాళ్ళ ఇష్టమైన కలర్స్, ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ ప్రతి ఒక్కటి చేంజ్ చేసుకోవచ్చు.
అవునవును,
లేదు మాకు బాత్రూమ్ ఇట్లా కావాలంటే కూడా చేసుకోవచ్చు.
అన్నీ చేంజ్ చేసుకోవచ్చు అన్న కంప్లీట్గా.
చాలా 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 బాగుంది అన్నగారు.
మేము
ఓకే సార్, మన ఆఫీస్లో కూర్చుండి అసలు మీరు ఈ ఆఫర్స్ గురించి అందరికి ఆతృత ఉంటుంది, ఆఫీస్ గురించి మనం మాట్లాడదాం ఫస్ట్.
చెప్తాను, ఆఫీస్లో చెప్తా.
ఫ్రెండ్స్, ఈ జానకి హోమ్స్ అనేది మీరు చూస్తున్నారు కదా, విశాలమైన 30-40 ఫీట్ రోడ్లతోని, హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్తోని, మనకు అపార్ట్మెంట్ కూడా మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ లేఅవుట్ చాలా బాగుంది. అన్నగారు ఇప్పుడు మన ఆఫీస్కి వెళ్తున్నాం కదా, ఈ ఆఫీస్కి వెళ్ళే లోపు అసలు ఈ చుట్టుపక్కల ఇంకా మంచి లొకేషన్ హైలైట్స్ ఏమేమి ఉన్నాయి మనకు?
ఆఫీస్లో
ఇప్పుడు స్కంద స్కూల్ ఒకటి, ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అదే కాకుండా మనకి ఇంకో స్కూల్ ఏది ఉంది, నిహాగ్ స్కూలు, ఇంటర్నేషనల్ స్కూలు.
నిహాక్ స్కూల్ అన్న, నిహాక్ స్కూల్ కూడా చాలా బ్రహ్మాండమైన స్కూల్, పెద్ద స్కూల్ అది కూడా.
మనకు వరంగల్ హైవే నారపల్లి ఎక్స్ నుంచి అయితే జస్ట్ మనకు 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో రావచ్చు.
అంతే, 3.5 కిలోమీటర్ distance.
అదేవిధంగా ఇప్పుడు OR exit number service road కూడా మనకి ఎంత వస్తుంది అన్న?
మనకు అది 6 కిలోమీటర్స్లో వస్తుంది.
6 కిలోమీటర్ డిస్టెన్స్లో. మనకు ఇటు సర్వీస్ రోడ్ దగ్గర ఉంది, ఇటు మనకు ఉప్పల్ మెట్రో కూడా చాలా దగ్గర ఉంది.
చూసాం.
మొత్తం మీద మన ఆఫీస్ దగ్గర అయితే చేరుకున్నాము. అన్నగారు, మీ సారథ్యంలో అంటే నువ్వు ఒక్కని కష్టం కాదు ఇది. ఇటు మీరు కానీ, ఇటు సంతోష్ అన్న కానీ, ఇటు కార్తీక్ అన్న కానీ, ఇటు విష్ణు అన్న కానీ, మీ సారథ్యంలో చాలా మంచిగా ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్ తీసుకుంటారు మీరు. మీ విషయంలో అయితే చాలా అద్భుతమైన విషయం ఇది.
అవును,
ఇంత మంచి లొకేషన్లో అందరికి అందుబాటు ధరలు ఇస్తూ కూడా ఈ ఆఫర్ పెట్టడం గల కారణం ఏదైతే నాకైతే నిజంగా మీరు ఫోన్లో చెప్తే నేను కన్ఫ్యూజ్ అయిపోయాను నేను. ఇంత మంచి ఆఫర్లు, అసలు ఈ ఆఫర్ల గురించి క్లియర్గా చేయండి అసలు.
అదన్న మేము ఇందాక మీరు చెప్పినట్టు మాకు మొత్తం 3 లొకేషన్లలో ఫ్లాట్స్ ఉన్నాయన్న.
ఓకే.
100 ఫ్లాట్లలో ఆల్రెడీ 40 ఫ్లాట్లు సేల్ అయినాయి. ఇంకా 60 ఫ్లాట్లు మాత్రమే ఇప్పుడు ఉన్నాయి. ఈ 60 ఫ్లాట్లలో ఫస్ట్ ఎవరైతే 20 మెంబర్స్ వస్తారో ఆ 20 మెంబర్స్కి ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్. అంటే మా 3 లొకేషన్లో ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు.
ఇప్పుడు ఈ 3 సైట్లలో ఇప్పుడు జానకి హోమ్స్లో 2 సైట్లు ఉన్నాయి మనకు, ఆడ అదొక సైట్ ఉంది.
3 సైట్లలో, జానకి హోమ్స్లో 2 సైట్లు ఉన్నాయి, అక్కడ ఒక సైట్ ఉంది. అయితే దీనికి ఈ ఆఫర్ పెట్టడానికి కారణం ఏంటంటే మా చేతులకి, మా దగ్గరికి కస్టమర్ వస్తే కస్టమర్ బయటికి పోడు. ఈ ఆఫర్ చూసి బయటికి పోవద్దు.
బస్ ఆఫర్ కాదన్న, ఫస్ట్ మీ రేటే 37,50,000 రూపాయలకు 900 SFTలో కేవలం 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే టోటల్ వాళ్ళ సిబిల్ స్కోర్ను బట్టి 100% మీకు లోన్ వస్తుంది.
రేటు లోన్ వస్తుంది.
1,00,000 రూపాయలు కట్టుకున్న తర్వాత ఒకవేళ వాళ్ళకు సిబిల్ స్కోర్ ప్రకారం ఎక్కువ లోన్ వచ్చిందనుకో, మీరు డబ్బులు కూడా వాపసు ఇస్తా అంటారు కదా.
ఇప్పిస్తామన్న, 100% ఇస్తాం.
సూపర్, చాలా అద్భుతమైన. అసలు ఈ ఆఫర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న అసలు.
ఇప్పుడు చెప్పినట్టు అన్న టోటల్ 100 ఫ్లాట్లు అన్న ఈ 3 లొకేషన్లలో.
అవును,
3 లొకేషన్లలో 100 ఫ్లాట్లలో 40 ఫ్లాట్లు సేల్ అయినాయని ఇందాక మనం అనుకున్నాం కదా. ఇందాక అనుకున్నట్టే 40 ఫ్లాట్లు పోయినాయి మావి. సో ఇంకా 60 ఫ్లాట్లు ఉన్నాయి. ఈ 60 ఫ్లాట్లలో ఫస్ట్ 20 ఫ్లాట్లు ఎవరైతే మా దగ్గర వచ్చి బుక్ చేసుకుంటారో ఆ 20 ఫ్లాట్ల వాళ్ళకి మేము ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం.
ఓకే. లక్కీ డ్రా 20 ప్లాట్లలో లక్కీ డ్రా తీసేస్తారు.
లక్కీ డ్రా 3 లొకేషన్లు ఎక్కడ కొనుక్కున్నా పర్లేదు.
ఓకే అన్న, పర్లేదు. ఓకే అన్న, okay.
ఫస్ట్ ప్రైజ్ వచ్చి car, Swift car,
Swift car ఎంత ఉంటుంది దీని వరకు?
దీన్ని 8 లక్షల రూపాయల వరకు ఉంటుంది అన్న.
ఓ సూపర్ అన్నగారు. సెకండ్ ప్రైజ్ బుల్లెట్ బండి,
సెకండ్ ప్రైజ్ వచ్చి బుల్లెట్ బండి. థర్డ్ ప్రైజ్ వచ్చి 1 తులాల gold chain.
ఒక తులం gold chain.
Fourth prize EV vehicle ఇస్తున్నాం.
సూపర్.
ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ 3 ప్రైజులు ఏసీలు.
ఏసీలు, ఓహో.
8th, 9th, 10th 3 ప్రైజులు ఇన్వర్టర్లు లేదా వాషింగ్ మిషన్ ఇస్తాం.
మిషన్ వాళ్ళకి ఏది కోరుకుంటే అది.
అది
ఇన్వర్టర్ కోరుకుంటే మాత్రం ఫ్లాట్కు మంచిగా కరెంటు ఈజీగా ఉంటుంది.
ఇన్వర్టర్,
లేదు వాళ్ళు లేదంటే వాషింగ్ మిషన్, ఆ వర్త్ లేదు ఉంటుంది.
వాషింగ్ మిషన్ ఇస్తాం.
మిగతా ఇది అసలు ఇదేంటి పైన ఇదేం చూపిస్తుంది నాకు అర్థమవుతలేదు.
అయితే దీంట్లో ఫస్ట్ 3 కస్టమర్లకి ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయినాక ఫస్ట్ 3 బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ లక్కీ డ్రాతో పాటు డైరెక్ట్గా వాళ్ళకి అర్ధ తులం బంగారం ఇచ్చేస్తున్నాం.
బాబా బాబా ఏందన్న ఈ వరాల జల్లి ఏంది అసలు? 20 మందిలో పెట్టడమే కాకుండా ఫస్ట్ బుకింగ్ చేసుకున్న ముగ్గురికి ఈ అద్దతులం ఉన్నోళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు.
డైరెక్ట్ అర్ధ తులం బంగారం పార్టిసిపేట్ చేయొచ్చు. ఒక్కొక్కరు 100 లక్కీ డ్రాలు వేసి అందులో ఒక్కొక్క కారు ఇస్తారన్న.
ఒక్క కార్ ఇస్తారు
మేము 20 మందిలా వాళ్ళ లక్ చెక్ చేసుకోవచ్చు. కంపల్సరీ 10 మందే కదా, 20 మందిది కూడా ఎటువంటిది ఏం లేదు.
అంతే అంతే.
మా 20 మందిది రిజిస్ట్రేషన్ అయిపోయినాక ఇక్కడికే తీసుకొచ్చి సైట్ కాడికి రిజిస్ట్రేషన్ అయిన 1 వీక్ తర్వాత ఆ 20 మందితోటే వాళ్ళ మంచి ఉంటుంది. వాళ్ళకి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాం. వాళ్ళతోటే లక్కీ డ్రాస్ ఉంటాయి కదా, చిట్టులు రాపిచ్చి వాళ్ళతోటే తీపిస్తాం.
ఇక్కడ ఎలాంటి మోసాలు ఏం లేవు.
ఎటువంటి మోసాలు లేవు.
ఇది మనస్ఫూర్తిగా పెట్టారు, మనస్ఫూర్తిగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు
మనస్ఫూర్తిగా పెట్టాం, మనస్ఫూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తాము, మనస్ఫూర్తిగా ఇస్తాం. అప్పుడు ఆ రోజు కూడా మీరు వీడియో దీనికి రండి, వచ్చి తీసి మీరు చూపించండి.
తప్పకుండా. అయ్యో భలే వారికి 100% వస్తాం.
ఎందుకంటే
ఎందుకంటే అసలు రియల్ ఎస్టేట్ చరిత్ర అనేది మీరు సృష్టించారన్న, ట్రెండ్ సెట్ చేస్తారు మీరు.
అదే అదే అన్న,
అసలు ఇంత తక్కువ బడ్జెట్ వేయడమే గొప్ప.
అవును
ఎందుకంటే HMDA layout and HMDA approval, construction పరంగా బెస్ట్ ఉన్నారు, లొకేషన్ పరంగా బెస్ట్ ఉన్నారు, రేటు పరంగా the best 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 ఉన్నారు మీరు.
అవును
ఇంతలో ఆఫర్ పెట్టడం అది ఇంకా చాలా నాకు చాలా నచ్చిన విషయము.
చెప్పు.
చాలా అద్భుతం అన్నగారు.
ఇదేమంతా మా టీం అన్న, ఇదంతా టీం వర్క్, మాది ఒక్కరిదేం కాదు, మాదంతా టీం వర్క్.
ఓకే ఓకే,
టీం వర్క్ తోటే నడుస్తుంది. నేను మొదటి నుంచి చెప్పినట్టు ఇప్పుడు కూడా మొత్తం టీం వర్కే, అంతా టీం వర్క్.
చాలా అద్భుతం అన్నగారు. ఓకే, ఇప్పుడు అసలు ఎన్ని ఆఫర్లు ఇచ్చి కూడా మేము అడగద్దు, కానీ నా కస్టమర్ల గురించి అడుగుతున్నా, ఈ 37,50,000 రూపాయల ఏమైనా నెగోషియబుల్ అవుతుందా? అసలు ఎన్ని ఆఫర్లు ఇచ్చినాక అడగద్దు, కానీ నా కస్టమర్కి ఎక్కడో ఒకటి కొంచెం ఉంటుంది,
చాలా ఇప్పుడు కస్టమర్ ఇంట్రెస్ట్ బట్టి అన్న, మేమైతే స్లైట్లీ నెగోషియబుల్. కస్టమర్ ఈడి దాకా వచ్చినాక కూర్చోబెట్టినాక వాళ్ళు డబ్బులు కడుతుర్రు అనే ఇంటెన్షన్ మాకు అనిపిస్తే అప్పుడు మేము తగ్గిస్తామా లేదా అనేది డిసైడ్ చేస్తాం. ఎందుకంటే చాలామంది అందరు వస్తుర్రు, బార్గెన్ చేస్తుర్రు, రేట్ చేస్తుర్రు, వెళ్ళిపోతుర్రు.
వాళ్ళ కస్టమర్ల పేమెంట్ని బట్టి ఉంటుంది. అది వెళ్ళిపోయిన వాళ్ళు ఇడిసబెట్టు, పక్కా ఉన్నోళ్ళ గురించి.
అలా కాకుండా నేను నిజంగా కొంటా, ఈ ఆఫర్ నచ్చింది, కంపల్సరీ ఏమైనా చేస్తారా అనుకుంటారు అని మాకు అనిపిస్తే అప్పుడు మేము ఏమైనా తగ్గించిస్తాం అన్న.
సాయి కుమార్ అన్న గారు, ఈ ఆఫరు అసలు ఎన్ని రోజులు కొనసాగుతుంది మనకు?
ఇది ఇప్పుడు మీరు వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి August 31, 2025 వరకు ఈ ఆఫర్ అంత బెస్ట్ ఆఫర్ అన్న అన్నిటికీ.
అంటే శ్రావణ మాసం అంతా the best offer ఇది. అంటే ఇప్పుడు ఇది ఆషాఢము శ్రావణం కలిసి వస్తుంది. ఇప్పుడు 24వ తారీఖు అమాస వస్తుంది, అమాస తర్వాత మొత్తం శ్రావణమే కదా.
అవును
సూపర్ సూపర్, చాలా బాగుందన్న.
అంతే అన్న.
ఒకసారి మనం మోడల్ హౌస్ చూద్దామా అన్న?
చూద్దామన్న.
సాయి కిరణ్ అన్న, ఇప్పుడు మనం 3 అపార్ట్మెంట్లో అన్నాం కదా, ఈ అపార్ట్మెంట్లలో ఇప్పుడు మనం చూడబోయే మోడల్ ప్లాట్ చూస్తున్నాం కదా, ఈ అపార్ట్మెంట్లో మనకు అవైలబుల్ ఎన్ని ఉన్నాయి ప్లాట్లు?
దీంట్లో మనకు 6 ఫ్లాట్స్ ఉన్నాయి లారండి.
3 ఆరే ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఈ 3 చూపించిన కదా, మనకు హ్యాండ్ ఓవర్ ఎప్పుడు చేయగలుగుతారు?
ఇది వచ్చేసి మనకి డిసెంబర్ ఎండింగ్. ఇప్పుడు ఏదైతే మోడల్ ఫ్లాట్ చూస్తున్నామో అది డిసెంబర్ ఎండింగ్ ఉంటుంది, కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఎండింగ్లో కంప్లీట్ అయిపోతుంది,
ఇప్పుడు జానకి హోమ్స్లో చూసింది మనకి ఫిబ్రవరి మార్చ్లో హ్యాండ్ ఓవర్ వచ్చేస్తుంది, హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
ఫిబ్రవరి మార్చి వరకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఓకే, ఇంతకన్నా ముందు మనము ఇందులో ఏమేమి కన్స్ట్రక్షన్ అయితే మీరు చాలా బాగా చేస్తారు, దాని గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ మోడల్ హౌస్ సేమ్ ఇదే విధంగా ఇస్తారు మీరు.
ఇదే విధంగా డోర్లు కానీ ఫాల్ సీలింగ్ కానీ లోపలికి ఎంటర్.
ఇప్పుడు ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి మోడల్ ప్లాట్ లోపలికి ఎంటర్ అయినా మనం 29 UDS.
919 SFT ఇది.
Okay, 919.
901,
919.
919 ఎస్ఎఫ్టీలో చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇది యూడిఎస్ వచ్చేసి ఎంత ఉంది దీని యూడిఎస్?
దీనికి 29 గజాలు.
29 యూడిఎస్ వచ్చింది. ఇప్పుడు ఇది హాల్.
అవును.
ఇప్పుడు ఇది టైల్స్ కూడా మంచిగా వేసినారు మీరు. చాలా ఫ్లోరింగ్ చాలా అద్భుతంగా వేసిండ్రు. చాలా మంచి కలర్స్ కూడా మంచి యూస్ఫుల్గా వేసారు. ఫాల్ సీలింగ్ కూడా ఇస్తున్నారు, చాలా అద్భుతం ఇదైతే. ఎందుకంటే అసలు అన్ని అపార్ట్మెంట్లో ఫాల్ సీలింగ్ ఎవరు ఇయ్యరు. చాలా బాగుంది. ఇది వచ్చేసి మాకు డైనింగ్ ఏరియా కదన్నా.
అవునన్న.
డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా వచ్చింది అన్న, మంచిగా వచ్చింది విశాలంగా.
అవునన్న.
ఈజీగా ఒక 4 మెంబర్ డైనింగ్ టేబుల్ అయితే పడుతుంది మనకు. మళ్ళీ మీ ప్లాన్ ఎంత బాగుందంటే ఇద్దరు ఉండి వంట చేసుకునే విధంగా మంచి ఫేషియస్ వేసారు. You platform ఇటు నుంచి ఇటు సర్వ్ చేసుకునే విధంగా.
అవునన్న.
ఇది మనకు పూజ పాయింట్ అన్నగారు, ఇది పూజ పాయింట్ కూడా మీరు కంప్లీట్ ఇచ్చారు.
అవునన్న. పూజ రూమ్.
ఇది యూటిలిటీ వాషర్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా పెద్దగా ఉంది.
అవునన్న.
ఇందులో కూడా వాడిన ఫ్లోరింగ్ టైల్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నగారు. వెంటిలేషన్కి మాత్రం చాలా అద్భుతం ఇచ్చారు అన్నది నాకు చాలా సంతోషము. ఇది మాస్టర్ బెడ్రూమ్.
అవునన్న.
ఓఫో, దీనిలో వాడిన డోర్స్ కానీ లాక్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇచ్చారు అన్న.
అవునన్న.
ఇది చాలా ఫేషియస్గా వచ్చింది అన్న. 919లో ఈజీగా నీకు 6x6 bed ఈజీగా పడుతుంది.
పడుతుందన్న.
కలర్ కాంబినేషన్ కానీ ఒక వాల్ కూడా హైలైట్ చేశారంటే ఈ వాల్ కూడా వాళ్ళ నీ ఇష్టం ఉన్న కలర్స్ కూడా ఇస్తారు మీరు.
ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళకి ఎట్లా కావాలో అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ
వాళ్ళకి మంచి అవకాశం ఇది.
అటాచ్డ్ బాత్రూమ్తో ఉంది మాకు అన్ని రకాల సెల్ఫ్లు బాగుందన్న, చాలా మంచిగా వచ్చిందన్న. నీకు 919 కానీ 1000 SFTలు ఉన్నట్టు వచ్చింది. అంటే మీ ప్లాన్ బాగుందన్న గారు, చాలా అద్భుతం.
అవునన్న.
ఇది చిల్డ్రన్ బెడ్,
కొంచెం కూడా ఇంత కూడా మనకు జాగా అనేది వేస్ట్ కాలే. ఈడ కూడా Children bedroom
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఓఫో బా, ఈజీగా ఒక 2 దివాన్లు వేసుకొని ఇద్దరు పిల్లలు ఉండే విధంగా ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ప్లాన్ చేశారు.
ఉన్నది. అవునన్న.
బా సూపర్ అన్నగారు, సూపర్, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఓహో మంచిగా ఉందన్న. ఎందుకంటే ఇద్దరు భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీతో చాలా అద్భుతంగా ఉండొచ్చు. చాలా బాగుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, మోడల్ ప్లాట్ చూశారు. ఈ 3 అపార్ట్మెంట్లకు లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా ఆఫర్ గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే తనే ఈ 3 ప్లాట్ల ఓనర్కి సంబంధించిన సాయి కిరణ్ గారు తనే ఓనరు. ఏ డౌట్ ఉన్నా సాయి కిరణ్ నంబర్ పైన ఇస్తున్న తను ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకుంటే అద్భుతంగా అందంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు కింద స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఈ విషయాన్ని గమనించగలరు. ఏ డౌట్ ఉన్నా సాయి కిరణ్ గారికి ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి ఆఫర్తోని ఎవరైనా చూసినట్టయితే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేసినట్టయితే ఎంతో కొంత మీరు మేలు చేసిన వారు అవుతారు. దయచేసి అందుకే ఈ విషయం చెప్తున్నాను. సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.